సాహితీ అభిమానులకి స్వాగతం. కాకా సాహెబ్ కాలేల్కర్ గారి రచనకు తెలుగు అనువాదం జీవనలీలలో ఈ భాగంలో జీవనతీర్థం హరిద్వారం గురించి చూద్దాం. జీవనతీర్థం హరిద్వారం మూడు త్రోవలు కలది కనుక గంగానదికి త్రిపథగా అని పేరు. గంగ మూడు అవతారాలను ధరిస్తుంది. అందులో గంగోత్రి లేక గోముఖం వద్ద నుంచి హరిద్వారం వరకు ప్రథమావతారం, రెండవ అవతారం హరిద్వారం నుంచి ప్రయాగ. మొదటి అవతారంలో గంగ పర్వత బంధనాన్నుంచి అనగా శివుని జటాజూటం నుంచి విముక్తికై ప్రయత్నం చేస్తుంది. ద్వితీయ అవతారంలో తన సోదరి యమునను కలిసేందుకు ఆతురత కనబరుస్తుంది. ప్రయాగలో యమునను కలియగానే పెద్ద ప్రవాహంగా మారి సరిత్పతి సాగరునిలో విలీనం కావాలనే కాంక్షను వ్యక్తం చేస్తుంది. ఇది మూడవ దశ. గంగాపుత్రులైన ఆర్యులకు గంగోత్రి, హరిద్వారం, ప్రయాగ, గంగాసాగరం ఈ నాలుగును చాలా గొప్ప తీర్థాలు. తీర్థస్థలం ఎంత ఎత్తున ఉంటే దాని మాహాత్మ్యం అంత ఎక్కువ అని అంటారు. ఒక రకంగా ఇది కూడా నిజమే. భారతీయులను అత్యంతంగా ఆకర్షించుకునే స్థానము హరిద్వారమని నా అభిప్రాయము. హరిద్వారంలో 5 ప్రసిద్ధ తీర్థాలున్నాయి. పురాణకారులు ఆ మాహాత్మ్యాన్ని శ్రద్ధగా రసవత్తరంగా వర్ణించారు. ఈ మాహాత్మ్యం గురించి ఏమీ తెలియని వాళ్లకు కూడా గంగ మహత్తరంగానూ సుందరంగానూ ఉన్నట్లు అనిపిస్తుందని చూచిన వాళ్ళు అంటారు. నదీ తీరమంతటా ప్రతి నదికి సుందరమైన ప్రదేశాలు ఉంటాయి. గంగ ఒడ్డున హరిద్వారం కన్నా సుందరమైన ప్రదేశం లేదని చెప్పాలని నా ఉద్దేశ్యం కాదు. వారణాసి వద్ద శోభలో శతాంశము హరిద్వారం వద్ద లేదు. కానీ ఇక్కడ మాత్రం ప్రకృతి మనుష్యులు పరస్పరం సహకరించటం వలన గంగ శోభ అధికమైంది. అక్కడి ప్రవాహం సాధారణము, స్వచ్ఛము. రేవు దేవాలయం వరకు విస్తరించి ఉంటుంది. ఆ రేవుకి దిగువను వంకర టింకరగా ప్రవహించే చిన్న పాయ.
ఇటువైపు వేలాది జనం సుఖంగా కూర్చున్న వీలైనటువంటి విశాలమైన నదీతటం, అటువైపు చిన్న దీవిలాటి విడిభాగాన్ని రెండు ప్రక్కల నుంచి కలిపే పాత వంతెన అన్నీ సుందరమైనవే. గంగవైపు లగ్నమైన మన దృష్టి గట్టుపైనున్న మందిరాలు, ధర్మశాలల సామాన్య శిఖరాల వైపు వెళ్ళలేదు. కానీ అవి గంగకు శోభను కలిగిస్తూనే ఉన్నాయి. బజారులో బద్ధకంగా పడి ఉండే ఎడ్లు వారణాసిలో కనిపిస్తాయి. ఇక్కడి వృషభాలు శాంతంగా నెమరు వేసుకుంటూ ఉంటాయి. ఇక్కడ గంగలో బురద మచ్చు కన్నా ఉండదు. చాలా కాలం ఒకటితో ఒకటి రాసుకుని నున్నపడ్డ గుండ్రటి తెల్ల రాళ్లు చూడ్డానికి సర్వత్రా కనిపిస్తాయి. హరిద్వారంలో అన్నిటికన్నా ఆకర్షకమైనది మన ధ్యాస అటువైపు మళ్లకుండా కేవలం దాని ప్రభావానికి మాత్రమే మనల్ని లోను చేసేది ఒకటి ఉన్నది. అది ఇక్కడ వీచే గాలి. హిమాచ్ఛాదిత శిఖరాల నుంచి వచ్చే దక్షిణ పవనం మానవ నాగరికతను ఇక్కడ ప్రప్రథమంగా స్పృశిస్తుంది. ఇంత పవిత్రమైన పవనాలు ఇంకెక్కడ లభిస్తాయి? హరిద్వారం వంతెన వద్ద నిలబడి ఊపిరి పీలిస్తే ఆహ్లాదంతో హృదయం నిండిపోతుంది. ఈ గాలి ఉన్మాదం కలిగించేది కాదు, ప్రాణం లేచి వస్తుంది. నేను ఇక్కడకు వచ్చిన ప్రతిసారి అదే శాంతిని, ఆహ్లాదాన్ని, స్ఫూర్తిని అనుభవించాను. కొంతమంది బొంబాయి చౌపాతీని చూచినట్లుగానే అదే దృష్టితో హరిద్వారాన్ని కూడా చూడ్డానికి వస్తారు. ఈ రెండు పరస్పర విరుద్ధమైనవి. హరిద్వారం వద్ద యాత్రికులు చేపలకు ఆహారం తినిపిస్తారు. అక్కడ మత్స్యాలు ఆహారం కోసం ఇంకా చిన్న చేపలను వేటాడి పట్టుకుంటాయి. సూర్యాస్తమయం తర్వాత హరిద్వారాన్ని వెళ్ళి చూడాలి. వెన్నెల అవునా కాదా అని ఆలోచించటం అనవసరం. వెన్నెలలో ఒక విధమైన శోభ, లేకపోతే మరొక రకమైన శోభ కనబడుతుంది. ఈ రెండిటిలో ఏది మంచిది అని విచారించేవారు కళాభిమానం కలవారు కారు. సంధ్యాకాశంలో నక్షత్రాలు ఒకటి వెనుక మరొకటి చొప్పున ప్రకటమవుతూ ఉంటే క్రింద నీటిలో ఒకటి తరువాత మరొకటి వెలుగుతూ జవాబు చెబుతాయి. ఈ దృశ్యం శాంత నిగూఢ మనస్కులపై అద్భుతంగా పనిచేస్తుంది.
ఇంతలో దేవాలయంలో హారతికి పిలుస్తూ టంగు టంగుమని గంటలు వినిపిస్తాయి. ఈ గంటల గణగణలు అంతు లేకుండా సాగుతాయి. భక్తులు అనేక మంగళహారతులు పాడుతారు. పురుషులు, స్త్రీలు, బ్రహ్మచారులు, సన్యాసులు, స్థానిక ప్రజలు, అనేక ప్రాంతాల నుంచి వచ్చిన యాత్రికులు అంతా పాడుతారు. ఎవరినీ లక్ష్యపెట్టరు, ఎవరికి ఎవరూ జడియరు, ఎవరికి వారు భక్తి పరవశులై ఉంటారు. సనాతనులు స్తోత్రాలను, ఆర్య సమాజం వారు ఉపన్యాసాలను చేస్తారు. సిక్కులు గురుగ్రంథ సాహిబా నుండి ఆసావేరి రాగంలో గురువుల వీరగాథలను గానం చేస్తారు. ఆవు పాలు తెల్లన కనుక నీళ్లు కూడా తెల్లనా అని గోరక్ష ప్రచారకులు భావిస్తారు. గోగర్భంలో ఉన్నది 33 కోట్ల దేవతలు కాని గడ్డి కాదని వీరి వాదన. నాస్తికులు కొంతమంది ఈ ధోరణిని ఆధారం చేసుకుని దేవుడు లేడని సప్రమాణంగా రుజువు చేస్తారు. హిందూ మతం ఎటువంటి వారినైనా మననిస్తుంది. గంగ వద్ద ఆ వాతావరణంలో అందరికీ సత్కారమే కాని ఎవరికీ తిరస్కారం లేదు. కాషాయ వస్త్రాలు ధరించి ముక్తి ప్రసాదించగలమనే ధీమాతో మిషనరీల గుంపు వచ్చి హిందూ మతానికి విరుద్ధంగా ప్రచారం చేసినా ఇక్కడ యాత్రికులు వారు చెప్పేది కూడా శాంతంగా విని భగవంతుడు ఎవరికెలా బుద్ధి కలిగిస్తే వారు ఆ విధంగా మాట్లాడతారు, అంతేకాని పాపం ఇందులో వారి తప్పు ఏమీ ఉండదు అని అనుకుంటారు. హైందవ సమాజంలో అనేకానేక దోషాలు ఉండడం కారణం చేత అది కష్టాలను బాగా సహిస్తూ ఉండవలసి వచ్చినది. ఉదారత, సహనము, సద్భావము ఇవి హిందూ సమాజంలోని గొప్ప గుణాలే కాని దోషాలు ఎంతమాత్రం కావు. ఇలా చెప్పేవారి ఉదారత మూలంగా హిందూ సమాజం చాలా బాధలు పడింది. ఈ ఉదారత హిందూ ధర్మం యొక్క మూలానికే ముప్పు తెచ్చిపెట్టినది. లోక కళ్యాణార్థమై మ్రోగే ఆ గంటలు ఆలసులకు హారతికి ఇంకా వేళ పూర్తి కాలేదని విజ్ఞప్తి చేస్తున్నాయి. బాలికలు మోదుగు ఆకులతో చేసిన పెద్ద పెద్ద దోనెలతో పూల మధ్య నేతితో దీపాలను పెట్టి ప్రవాహంలో వదులుతూ తమ అదృష్టం తాము వెలిగించిన దీపాల మోస్తరుగా ఉంటుందని ఊహించుకుంటారు. ఈ దోనెలు నావలవలే ఊగిసలాడుతూ కదులుతాయి. ఊగుతూ జీవనయాత్ర ప్రారంభించే దోనెలకు లోపల వెలిగే జ్యోతి మహాత్మ్యం తెలిసినట్లుగా ఉంటుంది. అవిగో అవి కదిలాయి. వాటి జీవనయాత్ర ప్రారంభమైంది. తమ తమ భాగ్యాల్ని ప్రశ్నించుకునేందుకు అన్నట్లు ఈ దోనెలు ఒకటి వెంట ఒకటి నెట్టుకుంటూ ప్రవాహంలోనికి దిగుతున్నాయి. జీవనయాత్రలో మనుష్యులకు జరిగినట్లుగా దోనెలకు కూడా జరుగుతున్నాయి. కొన్నింటికి దురదృష్టవశాత్తు యాత్రారంభంలోనే గాలి వీచి నాలుగు ప్రక్కల నుంచి విషాదం క్రమ్మేస్తుంది. బాగా ఆశాజనకంగా కనిపిస్తున్నవి కొన్ని హఠాత్తుగా నిరాశను కలిగిస్తాయి. కొన్ని పుట్టు రోగిలా అటూ ఇటూ ఊగుతూ ఆరిపోతాయని భ్రమ కలిగిస్తూ కూడా చాలా దూరం ప్రయాణం చేస్తాయి. కొన్ని దీపాలు దంపతుల వలె దగ్గరకు చేరి అతుక్కుని జోడు కట్టి ఎంతో అందంగా చాలా దూరం వరకు ప్రయాణం చేస్తాయి. అవి వలయాలు కట్టి తిరుగుతూ ఉంటే ఏ ఏ భావాలు మనసులో కలుగుతాయో వ్యక్తం చేయటం అసాధ్యం. ఈ జీవన జ్యోతులు లుప్తం కాకుండా కొన్ని దృష్టిపథాన్ని అధిగమించి సాగిపోతాయి. మానవ జీవితానికి మృత్యువు, అదృష్టము ఇవి రెండు రెండు చివరి అధ్యాయాలు. వీటి సమక్షంలో ఏ ఆటలు చెల్లవు. కనుక మనుష్యులు ఈశ్వర స్మరణ చేస్తారు. మరణం లేదని తెలిస్తే ఈశ్వర స్మరణ కూడా ఎవరూ చేయరు. ఓపిక చేసుకుని ఒకరోజు తెల్లవారగట్ల 4 గంటలకు ఒంటరిగా వచ్చి ఇక్కడ గట్టు మీద కూర్చుంటే ఒక ప్రత్యేకమైన కోవకు చెందిన భక్తుల దర్శనం మనకు లభిస్తుంది. తెల్లవారగట్ల 3 గంటలు మొదలుకొని సూర్యోదయం వరకు ఇక్కడకు వచ్చేవారంతా శిష్టులు, విశిష్టులు. ఉషస్సు సమృద్ధిశాలిని సూర్యనారాయణమూర్తికి జన్మను ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ కాస్తలో వ్యవహారిక జగత్తు మేల్కొని తీరాన్ని ఆక్రమిస్తుంది. అందుకని ముందుగా ఈ కూర్చున్న చోటు నుంచి తప్పుకోవడం ఉత్తమం. ఆకాశంలో నక్షత్రాలు కూడా సంతసం వెలిబుచ్చుతాయి. మార్చి 1936. ఇది జీవనతీర్థం హరిద్వారం. వచ్చే భాగంలో దక్షిణ గంగ గోదావరి గురించి చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.